నమస్కారం అండి. నా పేరు లక్ష్మండి. నేను ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు చెప్తున్నానండి. ఎందుకంటే మనకి ముందు అసలు మనం దసరా చేసుకుంటున్నాం, అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నాం, అలంకారాలు అమ్మవారికి చేసుకొని నైవేద్యాలు పెట్టి కూడా మనం అమ్మవారిని కొలుచుకుంటున్నాము సరే, కానీ అసలు మనకు అసలు దసరా అంటే ఏమిటి, ఈ పండుగ యొక్క విశిష్టత ఏమిటి, మన పండుగలు మనకు వచ్చేసి మన పూర్వీకులు మనకి ఎలా ఏ అర్థాన్ని తెలియజేశారు, మనం ప్రతి పండగ నుంచి కూడా ఏదో ఒక అర్థాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మన యొక్క పెద్దలైన పూర్వీకులు చాలా వివరణతో కూడిన కొన్ని కొన్ని పుస్తకాల్లో మనకి పొందుపరిచారండి. అయితే ఈరోజు నేను మన పెద్దలకి ఒక దసరా పండుగ గురించి మీకు నేను వివరణ ఇవ్వబోతున్నానండి. మనకు అసలు తెలియాలి, అమ్మవారికి చేసుకుంటున్నాం, అలానే అసలు దసరా అంటే ఏమిటి కూడా మనకు తెలిస్తేనే అసలు మనం ఎలా ఉండాలి, మన ఆలోచన పద్ధతి ఎలా ఉండాలి, అసలు మనం ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అన్నది మనకి పండగల ద్వారా తెలుస్తుందండి. కాబట్టి ఇప్పుడు నేను అసలు దసరా అంటే ఏమిటి, ఆ పండగ మన పండుగ పూర్వీకులు మన పండుగల గురించి ఎలా చెప్పారు, ఈరోజు నేను దసరా అంటే విజయదశమి అంటే ఏమిటి, దాని గురించి అసలు ఎట్లా వచ్చింది ఆ దసరా ఆ పేరు కానీ విజయదశమి అని కానీ ఒకసారి చూడండి. జస్ట్ బ్రీఫ్గా దాని గురించి ఉంటుంది, చూడండి ఒకసారి. ఇక్కడ ఒకసారి చూడండి, దసరా విజయదశమి గురించి నేను మన పూర్వీకులు చెప్పింది ఇది బుక్లో ఉందండి. అయితే అది కొంచెం అక్కడ అర్థం కాదు అని చెప్పే ఉద్దేశంతో నేను కొంచెం మంచిగా నోట్స్లో రాసి మీకు నేను పెన్నుతో చూపిస్తూ చెప్తున్నాను చూడండి. దసరా అను పదము మొదట దసరా అను పదముగా ఉండేది. నేడు గల పండుగలు పూర్వము బ్రహ్మజ్ఞానులు ఉద్దేశ పూర్వకముగా పెట్టినవి. అందువలన అవి ఆధ్యాత్మిక అర్థముతోనే కూడుకొని ఉండును. పూర్వము దసరా అను పేరు కొంత కాలమునకు దసరాగా మారిపోయినది. తర్వాత కొంత కాలానికి ఆధ్యాత్మిక జ్ఞానము తెలియకుండా పోయి కొన్ని పురాణాల కల్పనల చేత విజయదశమి అయినది. నేడు దసరాగా కూడా మారినది. అలా మారిపోవడము చేత పెద్దలు నిర్ణయించిన దసరా భావమునకు విజయదశమి అర్థమునకు భావము పూర్తిగా మారిపోయినది. దానికి సంబంధించి చూడండి ఒకసారి.
శత అనగా 100 అంటే 100 అనియు, దశ అనగా 10 అనియు అందరికీ తెలుసు. ఇక్కడ దసరాలో ర అనగా నాశనము అని అర్థము కలదు. హర హరి అను పదములలో హర అనగా నాశనము చెయ్యువాడు అనియు, హరి అనగా పాలించువాడు లేదా బ్రతికించువాడు అని అర్థము. కావున ర అనునది బీజాక్షరమై నాశనము అను అర్థమును ఇచ్చుచున్నదని తెలియాలి. దశ అంటే 10, అలాగే ర అంటే నాశనము అని అర్థం. దసరా అంటే 10ంటిని నాశనము చేయడమని అర్థం. ఇక 10 ఏమిటి అన్న ప్రశ్నకు జవాబును చూద్దాం. పూర్వము పెద్దలు పండుగలన్నీ ఆధ్యాత్మిక అర్థముతోనే ఏర్పాటు చేసి పెట్టారు. మన శరీరమునకు బయట 10 భాగములు కలవు. అవియే దశేంద్రియములు అని అంటున్నాము. అందులో 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు. జ్ఞానేంద్రియములు అంటే మన కన్నండి, మన చెవి, మన ముక్కు, నాలుక, అలానే మన చర్మం. కర్మేంద్రియములు అంటే కాళ్ళు, చేతులు, నోరు, గుదము, గుహ్యము. ఇవి మన యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియములు 10 అన్నమాట మొత్తం కలిపి. కావున జ్ఞాన కర్మేంద్రియములు 10 కదా. ఈ 10ంటినే రా చేయమన్నారు, అంటే నాశనం చేయమన్నారు. అంటే నాశనం చేయమని చెప్పడమే దసరా అని చెప్పవచ్చును. ఇప్పుడు వెంటనే ఒక ప్రశ్న రావచ్చును. అదేమనగా 10ంటిని నాశనము చెయ్యమంటే కన్నుని పొడి చెయ్యాలా, చెవుని కోసేయాలా, అలాగే చేతుల్ని తీసేయాలా అని అడగవచ్చును. దానికి జవాబుగా కన్ను మొదలు జ్ఞానేంద్రియములను కానీ, కాలు మొదలగు కర్మేంద్రియములను కానీ పొడి చేయమని నరికేయమని ఎవరు చెప్పలేదు. వాటిని లేకుండా చెయ్యమంటే వాటి పనిని లేకుండా చేయమని అర్థం. అంటే అక్కడ వాటి పని చేసే పనిని చేయకుండా లేకుండా చేయమని, అంతేగాని వాటిని కొట్టమని, కోసేయమని, నరికేయమని కాదు. వాటి పనిని లేకుండా చేస్తే అవి ఉన్నా లేనట్లే అగును. అట్లా అంటే ఏంటి, ఇప్పుడు మనం కంటితో చూస్తూ ఉంటాం, మన ఈ ఇంద్రియములు ఉంటాయి అన్నమాట. మనకి ఆ మనసు అనేది ఎటు బట్టి అటు బోనిస్తూ ఉంటుంది. వాళ్ళు అనేది ఏంటంటే అక్కడ అది చూస్తున్నప్పుడు మనం దాన్ని చూస్తున్నా సరే చూడనట్లుగానే ఉన్నా లేనట్లే అన్నట్టు ఆ పనిని లేకుండా చేస్తేనే అని ఆ మీనింగ్ అనమాట అక్కడ. ఇప్పుడు దీని గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాము. ఒక ఇంటిలో విద్యుత్ బల్బులు చిన్నవి పెద్దవి మొత్తం వచ్చేసి 10 ఉన్నాయనుకున్నాము. ఇప్పుడు మనకి ఉదాహరణ ఇస్తున్నారండి, అది 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, వీటిలో కూడా చిన్నవి పెద్దవి 10 బల్బులు ఉన్నాయని. అవి పగటిపూట వెలగవలసిన పని లేదు, అవి పగటిపూట వెలగాల్సిన పని లేదు. రాత్రిపూట 10 బల్బులు వెలుగుచుండును. రాత్రిపూట అయితే అన్ని బల్బులు వెలుగుతాయి అన్నమాట. అయితే ఇంటి యజమానికి రాత్రిపూట కూడా వెలుతురుతో అవసరం లేకపోతే అప్పుడు అతను బల్బుల పనిని లేకుండా చేస్తాడా? ఇప్పుడు తనకి అవసరం లేదనుకోండి, నైట్ పూట అవసరం లేదు, ఇప్పుడు అవసరం లేదనుకోండి స్విచ్లను కట్టేస్తాడు కానీ దాన్ని, అంతేగాని ఇంకేం చేయడు కదా. బల్బులను అలానే వైర్లను పెరికి లేకుండా చేస్తాడా అంటే తెంపటం అలాంటివి ఏం చేయడు కదండి. పెరకకుండానే వాటి పనిని లేకుండా చేయను. లేకుండా చేయనంటే ఏంటి, అక్కడ అవసరం లేదనుకోండి స్విచ్ ఆపేస్తాడు అనమాట. ఇది ఒక విధానం అన్నమాట. అక్కడ స్విచ్ ఆపేస్తాడు, తన అవసరం ఉండదు కాబట్టి. ఇంకొక విధానం కూడా ఉంది. అది ఏమనగా, ఇంటిలోని బల్బులన్నీ వెలుగుచున్నా తాను కళ్ళని గట్టిగా మూసుకుంటే వెలుతురు ఏమాత్రము కనిపించదన్నమాట. ఒకటేమో స్విచ్లు ఆఫ్ చేయటం. రెండో విధానం ఏమని చెప్తున్నారండి, ఇప్పుడు మన ఇంట్లో బల్బులు వెలుగుతున్నా సరే మన కళ్ళు అనేది గట్టిగా మూసుకున్నప్పుడు ఆ వెలుతురు అనేది మనకి ఏమాత్రం కనిపించదు అని చెప్తున్నారనమాట. ఇక్కడ ఒక విధానం ప్రకారము వెలుతురు లేకుండా చేయుటకు బల్బుల పనిని ఏం చేస్తున్నామండి, ఇక్కడ లేకుండా బల్బుల పనిని లేకుండా చేస్తున్నాం. లేకుండా చేయటం అంటే ఏంటి, ఇక్కడ స్విచ్ ఆఫ్ చేస్తున్నాం ఇక్కడ. కానీ బల్బుల్ని లేకుండా చేయడం లేదు, అంతేగాని బల్బుని మనం పగలగొట్టడం కానీ వైరు తెంచేయటం లాంటివి ఏం చేయట్లేదు, జస్ట్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాం మొదటి విధానంలో. అలాగే మరి ఒక విధానములో పనిచేయుచున్న తానే స్వయముగా చూడకుండా వెలుగుని లేకుండా చేయుచున్నాడు. రెండో దానిలో ఏం చేశాడండి, రెండో దానిలో వచ్చేసరికి తను కళ్ళు మూసుకున్నాడు అనమాట. బల్బులు వెలుగుతున్నాయి, ఏం చేశాడు, కళ్ళు మూసుకున్నాడు. అంటే కన్ను అనేది పనిచేస్తుంది, కానీ అక్కడ ఏం చేశాడు, తను వెలుతుర్ని చూడకూడదు అనుకున్నాడు. వెలుతుర్ని చూడకూడదు అనుకున్నాడు కాబట్టి అక్కడ ఏం చేశాడు, అతను కళ్ళు మూసుకున్నాడు. అక్కడ చూడండి, తానే స్వయముగా చూడకుండా వెలుగుని లేకుండా చేయుచున్నాడు అనమాట. ఇది అక్కడ మీనింగ్.
చూడండి, అదే విధముగానే శరీరమను ఇంటిలో పనిచేయు బయటి అవయవములు 10 కలవు. చెప్పే కదండి, మనలో 10 ఉన్నాయి మనకు అవయవాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. అలానే కరెంటు బల్బులకు పగటిపూట పని లేనట్లు, పగటిపూట మన లైట్లతో పని లేదు కదండి, అలానే మన 10 అవయవములకు కూడా రాత్రిపూట అనేది పని లేదు. రాత్రిపూట పని లేదు. ఎందుకు పని లేదంటే నిద్రపోతాయి అన్నమాట అవి. శరీరంలో ఉన్న జీవునికి శరీరము 10 అవయవముల పని అవసరము లేదనుకుంటే ఒకటో విధానం ప్రకారము అవయవముల పనిని నిలపాలి. అక్కడ చెప్పాడు కండి, బల్బు స్విచ్ ఆఫ్ వేయటం అనమాట లేదనుకుంటే. అలానే రెండవ విధానం ప్రకారము 10 అవయవములు పనిచేయుచున్నను జీవుడు అవయవముల పని యొక్క ఫలితము మీద ధ్యాస లేకుండా ఉండవలెను. ఇప్పుడు రెండో విధానంలో ఏం చెప్పారండి, తను లైట్లు వెలుగుతున్నా సరే కళ్ళు మూసుకొని ఆ వెళ్తున్నానే చూడకుండా చేశాడండి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, అది ఇక్కడ చూడండి, అది అయిపోయింది. ఒకటవ విధానము ప్రకారము 10 అవయవముల పనిని ఆపివేయడమును బ్రహ్మ విద్యా శాస్త్రమైన భగవద్గీతలో మనకి బ్రహ్మయోగం అని అన్నారు. రెండో విధానం ప్రకారము 10 అవయవములు పని చేయుచుండగా వాటి పని యొక్క ఫలితం మీద ధ్యాస లేకుండా ఉండడాన్ని భగవద్గీతలో కర్మయోగం. ఇక్కడ పని అనేది చేస్తున్నాడండి, కళ్ళు ఏం చేస్తున్నాడు, కళ్ళు మూస్తున్నాడు, ఫలితం మీద ధ్యాస అనేది లేదానికి, ధ్యాస లేకుండా ఉండడాన్ని మనకి భగవద్గీతలో ఏమని చెప్తున్నారు, కర్మయోగం అని అన్నారు. అందువలన 10 ఫలితమును లేకుండా చేసుకోమ్మని తెలుపు బ్రహ్మ కర్మ యోగముల సారాంశమును దసరా అను పండగ రూపంలో మనకి పెద్దలు పెట్టారండి. మన పూర్వీకులు దసరా గురించి మనకలా వివరణ అనేది ఇచ్చారండి. అసలు దసరా గురించి అంటే మెయిన్ మీనింగ్ అంతా ఇదండి. మనకి జ్ఞానేంద్రియములు కానీ కర్మేంద్రియములు కానీ మనకి భగవద్గీతలో భగవంతుడు మన పని మనం చేయటమే అని చెప్పి ఎలా అయితే చెప్పాడో ఫలితం ఆశించకుండా, అలానే ఇప్పుడు ఈ దసరా గురించి మొత్తం టోటల్గా మీనింగ్ అన్నది చెప్పానండి. ఇది మనకి పెద్దవాళ్ళకైతే కొంచెం క్లియర్గా అర్థమవుతుందండి. అందుకని చెప్పి ఇది మీకు నేను దసరా గురించి తెలియాలన్న ఉద్దేశంతో మీకు నేను చెప్తున్నానండి. చూడండి, ఇక్కడ మొత్తం బుక్లో ఉందండి. అయితే నేను అది కొంచెం చూపిస్తూ చెప్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఇది వీడియో చేస్తున్నానండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. అమ్మవారి అనుగ్రహం అనేది మన అందరి మీద అనుగ్రహం చూపించాలని కోరుకుంటూ, అందరికీ అందరూ చేసే పనుల్లో మంచిగా విజయం లభించాలని, అట్లానే ఆయుధ పూజ అవి కూడా మంచిగా చేసుకొని మీ యొక్క వృత్తుల్లో అంతా మంచిగా ఎదగాలని, పిల్లలు కూడా ఎవరైనా అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు ఉంటే ఆ రోజున మంచిగా చేయించుకోండి. మా బాబు కూడా 3వ సంవత్సరం అండి. మా బాబుకి మేము విజయదశమి పండుగ రోజున విద్యారంభం కదండి, మేము కూడా మా బాబుకి అక్షరాభ్యాసం చేయించబోతున్నాం విజయదశమి రోజున. మా బాబు చదువుకి మేము ఆ రోజు కొత్త పనులు మొదలు పెట్టాలన్నారు కదండి. అందుకే మా బాబు చదువు అనేది ఎటువంటి అమ్మవారి అనుగ్రహంతో ఆ విద్యారంభం అనేది చేయబోతున్నామండి. మీ యొక్క అందరి ఆశీస్సులు కూడా మా బాబుకి ఇస్తారని కోరుకుంటూ అందరికీ మరి ఒకసారి విజయదశమి దసరా పండుగ శుభాకాంక్షలండి. అలానే బతుకమ్మ తల్లి కూడా శుభాకాంక్షలండి అందరికీ కూడా. ఇటు హైదరాబాద్లో ఉండే తెలంగాణ ప్రజలకైనా, మన ఆంధ్రాలో ఉండే బతుకమ్మ చేసుకునే మన అందరి ఆడకూతుళ్ళు అందరికీ, ఆడపడుచులు అందరికీ కూడా నేను ఈ యొక్క దసరా నవరాత్రుల శుభాకాంక్షలు, అలానే విజయదశమి శుభాకాంక్షలు, బతుకమ్మ తల్లి శుభాకాంక్షలు చెప్తున్నానండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.